మీకు తెలుసు కదా, చంద్రబాబు నాయుడు గారు అంటే హైదరాబాద్ని కట్టింది ఆయనే, డెవలప్ చేసింది ఆయనే.
డెవలప్ చేసింది ఆయనే.
మాలాంటి వాళ్ళకి జాబ్స్ వచ్చాయి, మాలాంటి వాళ్ళకి ఇంత విద్య వచ్చింది ఆయన వల్లే. ఆయన ప్రత్యేకంగా మహిళలకి సంక్షేమం వచ్చినట్టు చేసింది.
హైదరాబాద్ డెవలప్ ఎట్టయిందో మేము కూడా డెవలప్ అటు కావాలని కోరుకుంటున్నాం.
తప్పకుండా అవుతుందండి, ఎందుకు అవదు. అక్కడ రాళ్ళు రప్పులు అప్పుడు, ఇక్కడ ఇంత అందంగా ఉండే చోట ఇక్కడ చాలా విద్య మీద అంత ఫోకస్ పెట్టేవాళ్ళు, చాలా కష్టపడేవాళ్ళు. తప్పకుండా జరుగుతుందండి.
అది అటువంటి పరిపాలన కావాలండి.
ఇంకొక 5 సంవత్సరాలు మన దగ్గర ఉంటే, మన చేతుల్లో ఉంటే, మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు తప్పకుండా బాగుంటుంది, తప్పకుండా బాగుంటుంది.
అది పిల్లల భవిష్యత్తు బాగుంటుందని. ఇప్పుడు మాకు లేకపోయినా చదువుకున్న పిల్లలు చాలా మంది ఉన్నారు కదండి.
అవును,
మరి పొలాలు ఇచ్చి వాళ్ళు కూడా ఉసూరమంటున్నారు కదా, ఎక్కడో ఉద్యోగాలు చేసుకోవాలని.
కరెక్ట్,
అదే మన రాజధాని డెవలప్ అయితే మన దగ్గర చేసుకుంటారు కదా.
అందరి భవిష్యత్తు కోసం ఇచ్చారు.
అదే కరెక్ట్,
అటువంటి ఆశతోనే పొలాలన్నీ ఇచ్చారు.
అవును.
అవును కరెక్ట్.
ఇప్పుడు మాకు లేదు, మేము ఇవ్వలా. ఇచ్చిన వాళ్ళు అయినా సంతోషంగా ఉండాలి కదా.
చాలా చాలా కష్టపడుతున్నారు. అదే చెప్తున్నారు కదా, కవులు రావట్లేరు, ఎవ్వరు రావట్లేరు, అసలు ఆదాయం ఏం రావట్లేదని.
అది అటు సంతోషంగా ఉండాలి, రాష్ట్రం డెవలప్ కావాలని కోరుకున్నాం. పథకాలకేం ఆశపడతలేదు.
అదే అదే అందరూ ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి.
అది సంతోషంగా ఉండాలి, పరిపాలన బాగుండాలి, మధ్య తరగతి వాళ్ళకి అందుబాటులో ఉండాలి ధరలు కూడా.
అదే లోకేష్ గారి విజన్ అదే. అదే
అదండి మేము కోరుకునేది.
తప్పకుండా మీరు చాలా బాగా చెప్పారు, తప్పకుండా జరుగుతుంది.
అది
మీరు కష్టపడండి, రెండు నెలలు మీరు 2 నెలలు కష్టపడండి, అంతా బానే ఉంటుంది.
చాలా మెచ్యూర్గా మాట్లాడారు.
అదే రావాలని కోరుకుంటున్నాం మేము కూడా. మాకు బాబు గారే కావాలని కోరుకుంటున్నాం.
చెప్పమ్మా, చెప్పమ్మా, రమ్మా.
కూరగాయలయ్యా పింఛన్ తీసేసి అన్నారు.
పెన్షన్ మీకు రావట్లేదు
2500 2500.
ఏంటి? కరెంట్ బిల్ వల్ల, దేనివల్ల?
ఆహా, అసలు ఏం లేదు, కరెంటే లేదు నాకు.
అసలు లేదు, అసలు తీసేశారు.
ఆ,
అవును అవును.
అవి తీసేసాడు. అవి తీసేసాడమ్మా,
సో ఉండే ఉండే బెనిఫిట్లు తీసేశారు, కొత్తవి రావట్లేవు.
అసలు రాకలా. ఒక్కేడు ఇచ్చారు, తర్వాత తీసేసారు.
మరి చెప్పారా ఎందుకు తీసేశారు?
అబ్బో చాలా దూరం తిరిగి వచ్చా.
సో చెప్పుకోవాలన్నా ఎవరు లేరు మీకు.
ఇలా
మరీ కష్టపడుతున్నారు, అందుకే వచ్చి ఇక్కడ ఎక్కువగా ఇక్కడ పువ్వులతో.
పూలు కోసుకుని పాటు
మీ వయసులో మీరు చేయకూడదమ్మా ఇదంతా, మీరు ఎంత కష్టపడకూడదు.
లేనప్పుడు ఏం చేస్తాం?
అదే ఏదో ఒకటి చేయాలి కాబట్టి.
కౌలు డబ్బులు కూడా
మీ పిల్లలు ఎంతమంది అమ్మా?
ఇద్దరు
ఇక్కడే ఉన్నారా? వేరే
ఇంటికాడ.
అంటే జాబులు ఏమైనా ఉన్నాయా వాళ్ళకి?
ఈ ఊరే
ఏం పనులు చేసుకుంటున్నారు వాళ్ళు?
పొలం పని, కూరగాయలు అమ్ముకుంటారు.
ఓకే ఓకే. ఏమైనా చదువుకున్నారా వాళ్ళు? చదువుకున్న జాబులు దొరకట్లేవా అమ్మా?
వాళ్ళకి తాడ ఆటో తోలుతాడు ఒక అబ్బాయి, ఒక అబ్బాయి కూరగాయలు అమ్ముతాడు.
మరి చాలా కష్టంగా ఉంది కదా ఇంట్లో, పెన్షన్లు రావట్లేవు, బెనిఫిట్లు రావట్లేవు, అందరు చాలా కష్టపడుతున్నారు. తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు వస్తారమ్మా, మీ మీ బాధలన్నీ
వచ్చేదే ఆయన, చంద్రబాబే వచ్చేది,
అదేగా ఎదురు చూస్తుంది.
ఆయనే తప్పకుండా చూసుకుంటారు.
ఆయన గెలుస్తాడు.
నవులూరుకి అయ్యి బియ్యం సరిగ్గా ఇవ్వట్లేదండి. ఇచ్చినా కూడా సగం మందికే ఇస్తున్నారు, సగం మందికి ఇవ్వట్లేదు.
కొంచెం ముందుకంటారా.
ఒక బియ్యమే ఇస్తున్నారు.
ఎందుకు ఇవ్వట్లేరండి?
ఆ మాట అడిగితే పై వాళ్ళని అడగమంటున్నారు. పై వాళ్ళు.